Hi నమస్తే గాయస్, నేను మీ ఎన్ఎస్ఆర్ ఎన్ఎస్ఆర్ ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఈరోజు అయితే మన ఎంజీ మాల్లో ఉన్నాం అనమాట. సినిమాకి ఆల్రెడీ వెళ్ళి చూసే వచ్చాను. ఏం సినిమా అనుకుంటున్నారా? సంక్రాంతికి వస్తున్నాం, మన విక్టరీ వెంకటేష్ గారి సినిమా. చాలా అంటే చాలా బాగుంది. ఆ సినిమా థియేటర్కి వెళ్ళినప్పటి నుంచి సినిమా అయిపోయి మళ్ళీ మనం తిరిగి వచ్చే వరకు ఫుల్ ఫన్ను. ఎంత కామెడీ అంటే నవ్వలేక కడుపు ఉబ్బిపోద్ది, అంత హ్యాపీనెస్ అనమాట. ఎవరికి ఎన్ని బాధలు ఉన్నా సరే ఈ సినిమాకి కానీ వస్తే hundred hundred percent full entertainment ఉంటుంది. వెంకటేష్ గారి డ్యాన్స్ కానీ చాలా బాగుంటది, యాక్టింగ్ సూపర్ గా ఉంటది. సాంగ్స్ అయినా మూడు సాంగ్స్ సూపర్ హిట్ అని చెప్పుకోవాలా. నిజంగా ఈ సంక్రాంతికి ఒక కనువిందైన సినిమాని మనం చూడగలిగాము. ఇప్పుడు మన బాలయ్య గారి సినిమా చూస్తే ఒక ఫ్యాషన్ ఒక ఒక రేంజ్ లో ఉంటది. ఇది కామెడీ పరంగా చూస్తే ఈ సినిమా చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ ఈ సినిమాకి వెంకటేష్ గారు ఎంత మెయిన్, హీరోయిన్లు ఇద్దరు, ఆ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వైఫ్, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఆ సందర్భం అంతా ఎలా ఉంటుందంటే చాలా ఫన్ గా ఉంటది. వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళు తిట్టుకోవడం, ఎంత అంటే ఎంత ఎంజాయ్ చేస్తారంటే ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఎఫ్ టూ ఎఫ్ త్రీ తీశారు కదా, వాటర్ మించిన ఎక్స్ట్రాడనరీ ఎక్స్ట్రాడనరీగా వేరే లెవెల్లో కామెడీ అయితే ఉంటుంది. మామూలు ఫన్ కాదు, ఫైట్లు కానీ ఎక్కడ ఏ సందర్భం తీసుకున్నా కానీ ఒక ఫైట్ కూడా ఒక కామెడీగానే అనిపిస్తుంది. అంటే ఫైట్ సీరియస్ గానే జరుగుతుంది, అందులోనే నవ్వు కూడా ఉంటది. ఆ సెంటిమెంట్లుగా కానీ, ఆ చిన్న బాబు వెంకటేష్ కొడుకుగా నటించాడు ఆ అబ్బాయి కానీ అయితే ఇంకా చాలా అంటే చాలా నవ్విస్తాడు, చాలా బాగుంటుంది. చాలా డైలాగ్స్ కూడా ఉన్నాయి అబ్బాయికి, అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. ఇక్కడ కంప్లీట్ గా ఓవరాల్ ప్రతి ఒక్కరూ వాళ్ళకి దగ్గర న్యాయం చేశారనమాట. మెయిన్ హీరో హీరోయిన్ ఇద్దరు, చిన్న కామెడీ ఉండదు. ఎవరైనా చూసారంటే మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి వరకు గుర్తు పెట్టుకునేలా ఉన్న సినిమా. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. Anyway thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.